నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వాస్తు జ్యోతిష నిపుణులు, shamanic healer, numerologist doctor Rajavardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మ. బాగున్నా.
జ్యోతిష్యం చూపించుకోవటం అనేది డెఫినెట్ గా కృప ఉంటేనే, ఈశ్వరుడి కృప ఉంటేనే కరెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అదర్వైజ్ అంటూ ఉంటారు కదా, రకరకాల వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి, ఏంటేంటో చెప్తున్నారు కానీ కరెక్ట్ గా మాకు సొల్యూషన్ అనేది రాలేదు. అలాగే ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, ఆ మేము ఇట్లా జ్యోతిష్యం మరి ఏమైనా రాసిస్తారా, చూపించుకోవడానికి వెళ్ళామండి రాసిస్తారా, ఏమైనా మరి మాకేమైనా ఉంటుందా, చాట్ ఏదైనా ఉంటుందా, ఇట్లా రకరకాలు.
అవునమ్మా. అవునమ్మా.
మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు మీకు మీరు ఏదైనా రాసిస్తారా?
ఆ! ఇస్తానమ్మా. ఇక్కడ మా దగ్గర ఒకటేందంటే, ఇట్లా ఫైలుంటుంది.
ఏంటంటే అంత <laughs> చాలా ఉందే.
ఆ! ఫైలుంటుంది. అవునమ్మా.
ఆ ఏంటి ఇన్ని పేజెస్ ఉన్నాయేంటండి? అంటే వివరంగా ఉందా మొత్తం, అంటే దశల వారీగా?
అవునమ్మా. మొ అవునమ్మా. అంటే ఫస్ట్ ఏందంటే మన date of birth, time of birth, place of birth చేస్తే ఇందులో అరవై నుండి డెబ్బై ఐదు పేజీల వరకు వస్తుంది ప్రతి ఒక్కరికి.
ఓ బాబా బాబా.
ఇది మన నక్షత్రం ఏంది? మనం ఏ తిథిలో పుట్టాము? ఏ నక్షత్రము, ఏ పాదము, ఏ తిథి, వారము అన్నీ వస్తాయి. ఇంకోటేందంటే మన దశ ఏం నడుస్తుంది? అంతర్దశ ఏం నడుస్తుంది? దాని ఫలితాలు ఎలా ఉంటాయి?
సుమారుగా ఎన్నేళ్ల వరకు ఇవ్వచ్చు మీరు దశలు?
ఇది హండ్రెడ్ ఇయర్స్ ఉంటదమ్మా.
హండ్రెడ్ ఇయర్స్ వరకు.
హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది.
బాబా బాబా.
ఇది చాలా మంచిదమ్మా. ఇది చ చాలా ఉపయోగపడుతుంది.
డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది వరకు రోజుల్లో మనం చూస్తేనండి, ఆ ఒక యాభై ఏళ్ల క్రితం అయితే పెద్దగా జాతకాలు చూపించుకున్న దాఖలాలు ఉండేవి కావు.
అవునమ్మా. అవును. లేదు. చిన్న పేపర్ మీద రాసిచ్చేవాళ్ళు.
చిన్న పేపర్ మీద. అవును.
అది పాపం అది అతకపెట్టి కాపాడుకునేవాళ్ళు. ఇప్పుడేందంటే మనకు టెక్నాలజీ పెరిగింది గనక, మనకు అన్నీ ఒకే దగ్గర. ఎందుకంటే పూజలు గూడా మనం ఏ పూ ఆ!
ఓ, ఇందులో పూజలకి సంబంధించి కూడా ఉంటుందా?
పూజలుంటాయి. మనము ఏ దశ అంతర్దశ నడుస్తుంది? దానికి ఏ దానం జేయాలే? ఏ ఏ పూజ జేయాలే? ఏ మంత్రం ఉంటుంది? ఏ స్టోన్ పెట్టాలే? ఆహ్, మనము ఏ ఇల్ ఎప్పుడు ఆహ్, ఉద్యోగంలో చేరుతాము? ఇంప్రూవ్‌మెంట్ ఎప్పుడుంటుంది? మన వ్యాపారం ఏది కలిసొస్తుంది? ఆహ్, గృహ నిర్మాణం ఏ టైంలో మనకు కలిసొస్తుంది?
ఇవి కూడా మీరు ఇస్తారు.
ఆహ్, ఉన్నదమ్మా. అన్నీ ఇయ్యొచ్చు పరిశీలించి.
రైట్ రైట్.
ఇంకోటి వివాహము. హ్మ్.
ఇంకా వన్ టైం సొల్యూషన్ లాగా ఇంకా ఒక్కసారి మిమ్మల్ని కన్సల్ట్ చేస్తే.
వన్ టైమ్ అమ్మా ఇది. వన్ టైమే. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్కరిది ఉండాలమ్మా. ఎందుకనంటే ప్రతి చిన్నదానికి మనం జ్యోతిష్యుని మీద ఆధారపడడం కంటే, మన జాతకం మనకెలా ఉంది? ఇప్పుడు ఏ దశ నడుస్తుంది అనేది మనం చక్కగా ఈ బుక్కు ద్వారా తెలుసుకోవచ్చు.
రైట్ రైట్.
ఇంకోటి మనం ఏ పూజ చేసుకోవాలి? ఏ అంతర్దశ నడుస్తుంది? స్టోన్సు ఆహ్, నైంటీ పర్సెంట్ సమస్యలకు సమాధానం ఈ బుక్.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, <laughs> అద్భుతం.
అన్నీ వచ్చేసినాయి. ఇది ఏంటంటే ప్రతి మన ఇంట్లో కొందరికి పిల్లలకు ఇప్పుడు గుడికి వెళ్తారు, మీ నక్షత్రం గోత్రం అంటే వాళ్ళు పాపం చెప్పలేకపోతున్నారు, తెలియదు.
గోత్రం అంటే అసలు తెలియదు.
అంటే అది మనకేంటంటే వాళ్ళ మన ఇంట్లో పిల్లలకు ఇది తీసి పెట్టామనుకోండి, వాళ్ళకు మన జాతకం ఇది, మనం ఇలా ఉండాలి. ఇంకోటి దీని మీద ఇంకోటి ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉంటుంది, ఇంకోటి ట్వంటీ టూ ట్వంటీ వన్ ఎలా నడిచిందో కూడా ఇందులో ఉంటుంది కనుక
ఓ పాస్ట్ కూడా ఉంది, మీరు బేరీజ్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. మనకు ఒక నమ్మకం అనేది కలుగుతుంది, రెమెడీస్ చేసుకోవచ్చు.
కరెక్ట్ గా ఉందా?
ఇది ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉంటే మనకు చాలా ఉపయోగము. రెమెడీస్ చేయొచ్చు, ఒక అవగాహన వస్తుంది.
కరెక్ట్ కరెక్ట్. వన్ టా అదే అదే వన్ స్టాప్ సొల్యూషన్ లాగా ఒక్కసారి.
వన్ టైం ఇది అంతే. ఇది ఇంకోటి ఏంటంటే నా దగ్గరికి రావాల్సిన అవసరం కూడా లేదు. నా ఫోన్ నెంబర్కు వాట్సాప్లో date of birth, time of birth, place of birth పెడితే నేను ఇది పీడిఎఫ్ పంపిస్తాను. మెయిల్ అయినా సరే, వాట్సాప్ అయినా సరే. మీరు ప్రింట్అవుట్ తీసుకొని చక్కగా ఫైల్ చేసుకుంటే మన ఇంట్లో ఎప్పటికి ఉంటుంది.
పెట్టుకోవచ్చు.
చిన్న చిన్న ఉపయోగాలు ఉంటాయి మనకు.
రైట్ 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 రైట్. అద్భుతం అద్భుతం.
ప్రతి ఒక్కరికి తెలియాలి మన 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 గురించి మన బుక్.
Right, correct. అయితే ఇందులో లగ్న ఇంకా అన్నీ ఉంటాయి డెఫినెట్ గా. లగ్న వివరాలు కొంతమందికి లగ్నం అంటే ఏంటో తెలియదు.
అన్నీ ఉన్నాయమ్మా, అన్నీ ఉన్నాయి. తెలియదు, నక్షత్రం రాశి కూడా తెలియదు పాపం వాళ్ళకు.
యా,
ఎందుకంటే ఈ కొత్త కొత్త టెక్నాలజీ చదువులలో పడి ఇప్పుడు మీ నక్షత్రం ఏది నాన్న అంటే కూడా వాళ్ళు చెప్పలేకపోతారు.
రైట్, డెఫినెట్లీ అసలు చాలా మందికి తెలియదు.
అందుకు అందుకు ఇది తీసి పెడితే మనకు వాళ్ళకు ఒక చిన్న అవగాహన.
రైట్. ఒకవేళ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఒకవేళ టైం కరెక్ట్ గా తెలియదు, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అంటే మీరు ఎట్లా మరి వాళ్ళకి ఎట్లా ట్రీట్ చేస్తారు?
టైం డేట్ ఆఫ్ బర్త్, ఇది టైం డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇది చేయొచ్చమ్మా. టైం డేట్ ఆఫ్ ప్రకారం లేదు అనుకునే వాళ్ళకి ఇంకో రెమెడీ ఉంది. అది ఇది ఉన్న వాళ్ళకి ఇది ఇప్పుడు ఇది చాలామందికి తెలుసు ఈ విషయము. మనం ఇక్కడ మాట్లాడుతుంది ఏంటంటే ఎవరికి ఇలా చేయని వాళ్ళ కొరకు, తెలియని వాళ్ళ కొరకు. ఎందుకంటే ఇది ఇలా చేస్తే ఇది ఒకటి ఉంది అని చెప్పడము వాళ్ళకు ఉపయోగకరం. మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, తీసి పెట్టుకోవడం వల్ల వాళ్ళకు ఉపయోగము, మన పిల్లల జాతకం ఎలా ఉందనేది వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు. పిల్లలకు కూడా ముందు ముందు ఎలా ఉంటుందనేది చక్కగా వివరిస్తారు.
రైట్ రైట్.
ఇంకేదైనా మనకు వాళ్ళు అడగదలుచుకునే ఏదైనా పాయింట్ ఉన్నా కూడా మనము చెప్పొచ్చు.
ఇంకేమైనా పాయింట్ అసలు దీంట్లో ఇంకా మిస్ అవ్వని పాయింట్స్ అంటూ ఏమి ఉండవు.
ఏం లేవమ్మా, మ్యాక్సిమం నేను ఇలా ఏ స్టోన్ పెట్టుకోవాలి, ఏ మనం ఏ మంత్రం చాంట్ చేయాలి, ఏ దానం చేయాలి ఉంటుందమ్మా.
అయినప్పటికీ అన్ని అన్ని మంత్రం కూడా ఉంటుందా?
ఏ దానం చేస్తే మనకు మనము అన్ని చే అన్ని చేయవలసిన అవసరం లేదు. కొన్ని ఉచ్చగ్రహాలు ఉంటాయి, అట్లా మనము మనము చేయవలసిన దానం ఏంది అనేది కూడా ఇందులో ఇస్తాడు. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఇది వన్ మ్యాన్ ఒక్కసారి మనం తీసుకుంటే జీవితకాలం ఉంటుంది మనకు.
తీసుకుంటే సరిపోతుంది. రైట్. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి ప్రశ్న లగ్నం ప్రకారం ఏమైనా చూస్తారా?
లగ్నం చేయొచ్చమ్మా. నేను ప్రశ్నశాస్త్రం ప్రకారము వాళ్ళకి చేయొచ్చు.
రైట్ రైట్ రైట్.
అది అది అదొక పద్ధతి ఉంది.
చాలా మంది అడుగుతుంటారు, ఏమైనా ఇస్తారా, రాస్తారా, మరి మేము వచ్చాం కదా రాస్తారు.
అవును. ఇయ్యొచ్చు. ఇయ్యొచ్చు.
డైరెక్ట్ గా ఒకవేళ కన్సల్టేషన్ తీసుకుంటే గనక డెఫినెట్ గా ఈ బుక్లెట్ ఇవ్వటం జరుగుతుంది.
అవును.
ఇందులోనే అన్ని రకాల వివరాలు కూడా ఉంటాయి అని చెప్తున్నారు.
అవునమ్మా.
రైట్ రైట్ అయితే నక్షత్రాలే తెలియని పరిస్థితుల్లో ఏ దశ నడుస్తుందో తెలియదు, అంతర్దశ అసలే తెలియదు, వింశో వింశోత్తర దశ కూడా తెలియదు.
అవునమ్మా. అవును.
కానీ ఈ దశలు కూడా ఇంపాక్ట్ ని చూపిస్తూ ఉంటాయి.
అవునమ్మా.
ఒక్కొక్కసారి దశ మారే టైంలో కూడా ఛిద్రం అవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా జీవితం మారిపోతుంది.
మార్పొస్తది. జీవితం మారిపోతుంది.
ఏమిట్రా ఇప్పటిదాకా ఇలా ఉంది, ఏంటి మారిపోయింది?
ఆ! సడెన్‌లీ మారిపోతుంది.
యా, అది డెఫినెట్ గా గ్రహస్థితి బట్టే ఉంటుంది.
ఈ ఈ ఈ చార్ట్ ప్రకారము మనకు ఇప్పుడు ఏ దశ నడుస్తుంది? ఏ అంతర్దశ నడుస్తుంది? ఇంకోటి ప్రత్యంతర దశ.
ప్రత్యంత
దాని ఫలితం ఎలా ఉంటుంది?
వా
అది దాని రెమెడీ ఏం చేయాలి? ఇది చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఆహ్, ఇప్పుడు మనకు తెలియవలసిన అవసరం ఉందమ్మా. మనకు ఏ దశ నడుస్తుంది? దాన్ని బట్టి మనకు ఆ ఏ భావం అది. ఇప్పుడు ఒక దశ న- గురు మహాదశ నడుస్తుంది. గురువు మనకు ఏ భావం? రెండో భావమా? ఐదో భావమా? ఆ భావ ఫలితం ఎలా ఉంటుంది? మనకు అంతర్దశ ఇది. దాని ఫలితం, దాని భావం ఏంది? అలా మనకు ఇలా వివరించి చెప్పాడు కనుక మనకు అర్థం అవ్వడము, దాని ఫలితం ఎలా ఉంటుంది? ఇది చక్కగా మనకు హెల్ప్ అవుతుంది తీసుకున్న వాళ్ళకు.
ఖచ్చితంగా.
ఇందులో ఇంకోటి ఏంటంటే దశ అంతర్దశ ప్రకారము పూజలు, రత్నాలు, రెమెడీస్ కూడా, దానాలు ఏం చేయాలి, తీసుకోవలసిన చర్యలు ఏంటివి మనకు చక్కగా.
రైట్, అవి కూడా ఉంటాయని చెప్పారు.
అంటే ఇది మన కొరకు మనము ఇప్పుడు ఎన్నో రెమెడీలు వస్తూ ఉంటాయి, చెప్తా ఉంటారు. కాకపోతే మన జాతక ప్రకారము మనం ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది, మనకు ఉపయోగం పడే గ్రహం ఏది, యోగించే గ్రహం ఏది, అది ఎలా ఉంది, అది మనం తెలుసుకునే మన ఫస్ట్ బాధ్యత మనది.
రైట్, డెఫినెట్లీ డెఫినెట్లీ రైట్ అండి.
అది.
ఏ ఇప్పుడు చిన్న పిల్లలకి చూడము అని చెప్తుంటారు జ్యోతిష్యులు జనరల్ గా.
అవునమ్మా. అవును.
ఏ సంవత్సరం నుంచి అయితే తీసుకోవచ్చు? ఇది తీసుకోవచ్చు.
ఈ ఐదు సంవత్సరాల తర్వాత తీసుకోవచ్చమ్మా. ఐదు సంవత్సరాల తర్వాత మనకు తీసుకొని దానికి తగ్గ రెమెడీలు. ఇప్పుడు కొందరికి బాలారిష్టం ఉంటుంది.
బాలారిష్ట దోషాలు ఉంటాయి.
ఉంటాయి. అది వాళ్ళు చేసుకుంటేనే కదా కొద్దిగా ఉపయోగం ఉంటది.
రైట్ రైట్
అది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకు వన్ ఇయర్‌లో తీసుకొని ఒకవేళ మంచిగా ఉంటే పర్వాలేదు. ఐదు సంవత్సరాల వరకు తీసుకోవచ్చు. ఏదైనా సమస్యలు ఉంటే గనుక ఈ తెలుసుకోవడం ఏంటి? మనకి ఏమైనా దోషం ఉందా? దోషానికి తగిన చర్య తీసుకుంటే కనుక వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
రైట్
ఆ రెమెడీ చేసినట్టు అవుతుంది.
రైట్ రైట్ అండి, బ్యూటిఫుల్. నాకు మాత్రం చాలా చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళడం మళ్ళీ మళ్ళీ వెళ్ళటం కాకుండా మనకు కూడా ఒక అవగాహన అనేది ఉండాలి. ఇప్పుడు ఎవరి దగ్గరికైనా మనం వెళ్తున్నాం, ఏదైనా చెప్పించుకోవాలి అని అంటే అసలు ఏం అడగాలి అనే అవగాహన కూడా ఉంటే బెటర్ గా మనకి తెలుస్తుంది.
సో అవునమ్మా. అవును. ఉండాలి. ఉండాలి. బెటర్ హండ్రెడ్ నైంటీ పర్సెంట్.
యా అనుకుంటే సార్ని కాంటాక్ట్ చేయండి, డెఫినెట్ గా దీన్ని మీకు అందించడం జరుగుతుంది అపాయింట్మెంట్ కనుక తీసుకున్నట్టయితే. Right sir, thank you so very much అండి. నమస్తే.